ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నారు ఇలా బహిరంగ పెట్టి ఉన్నారు ఆ సభలో మాట్లాడుతున్నది సొంత గురించి అని కూడా ఇంగితం లేకుండా నేను వేసుకున్న నా ఒంటి మీద ఉన్న బట్టలు గురించి జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు ఏం అవసరం ఉంది నేను పచ్చ చీర కట్టుకున్నానట దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న మాట నేను చంద్రబాబుకు మోకరిల్లి ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ మక్కీకి మక్కీ బట్టి నేను మాట్లాడుతున్నాన మాట్లాడుతున్నా పచ్చ చీర కట్టుకుంటే తప్పేముంది అని అడుగుతున్నాం పచ్చ కలర్ ఏమైనా చంద్రబాబు గారు కొనుక్కున్నారా ఏమన్నా కొనుక్కున్నారా ఎంత కొనుక్కున్నారన్నా చంద్రబాబు గారు వాళ్ళదా జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు సాక్షి చానల్ లో సాక్షి పేపర్ లో ఎల్లో కలర్ ఉంటది పసుపు కలర్ ఉంటది పైన గుర్తుందా పసుపు కలర్ ఉంటది దానికి రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట ఏ తప్పేముంది పసుపు అంటే మంగళకరమైన రంగు అదేం టీడీపీ వాళ్ళ సొంతం కాదు అని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారే సాక్షి పసుపు రంగు పెట్టించారు పసుపు అన్నది మన వంటల్లో కూడా వేసుకుంటామే అది టిడిపి ఎప్పుడు కొనుక్కుందన్నా వాళ్ళ సొంతం ఆది నేను పసుపు చీర వేసుకున్నానట దానికి ఒక ముఖ్యమంత్రి హోదా ఇన్ని రోజులు సోషల్ మీడియాలో వాళ్ళ వైసీపీ మూకల చేత అయితేనేమి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేస్తే దానికి ఆశపడ్డేడ్ ఆర్టిస్ట్ చేత అయితేనేమి సోషల్ మీడియాలో నన్ను దూషించారు తిట్టారు అవమానించారు బెదిరించారు నానా రకాలుగా అవమానించారు ఇదంతా సరిపోలేదని ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంత మంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకి సభ్యత ఉందా సంస్కారం ఉందా ఏమి జరుగుతుందన్న మన రాష్ట్రంలో విషయంలో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం లేదా నేను మక్కి కడుతున్నానంట మక్కి టు మక్కి నేను చంద్రబాబు గారి స్క్రిప్ట్ తీసుకుని నేను మాట్లాడుతున్నానంట ఎవరన్నా మక్కి టు మక్కి స్క్రిప్ట్ చదివేది మీటింగ్ లలో ఎవరు చదువుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ పెట్టుకొని మక్కి టు మక్కి వాడు వాడు చూసుకుంటూ చూసుకుంటూ చదివేది జగన్మోహన్ రెడ్డి గారా నేనా ఎవరు చదువుతున్నారు మక్కి టు మక్కి ఏం చెప్తున్నారు నేను మోకరిల్లానా ఎవరికి నాకేం అవసరం నేను రాజశేఖర రెడ్డి రక్తం రాజశేఖర రెడ్డి పిట్టను నేను ఎవరి ముందు ఏ రోజు మోకరించలేదు అందుకే మొండిగా ఈ రోజు వరకు కొట్లాడుతున్నా నా గురించి ఎవడు ఏమి రాసుకున్నా ఏమి అనుకున్నా ఏ రోజు పట్టించుకోలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎందుకంటే నాకు తెలుసు గుండెలో ఉన్న నిజాయితీ గురించి ఈ రోజు మోకరిల్లింది ఎవరు బీజేపీ ముందు మోడీ ముందు జగన్మోహన్ రెడ్డి కాదా మోకరిల్లింది ఎంతగా మోకరిల్లారన్నా ఆఖరికి మన ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు మన మన పోలవరం తాకట్టు రాజధాని తాకట్టు పెట్టారు మొత్తం అన్ని మన ప్రయోజనాలు అన్ని తాకట్టు పెట్టుకున్నారు వాళ్ళ స్వప్రయోజనాల కోసం ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా మన రాష్ట్ర ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నారా ముఖ్యమంత్రి గారు అవినాష్ రెడ్డిని కాపాటం గురించి మాట్లాడుతున్నారు అవినాష్ రెడ్డి ఎక్కడ అరెస్ట్ అవుతాడో బెయిల్ తెచ్చుకోవడానికి లేకపోతే వాళ్ళు మద్దతు తెచ్చుకోవడానికి వెళ్తున్నారు తప్పితే ప్రజల గురించి ఎప్పుడు మాట్లాడుతున్నారు వీళ్ళు కదా అసలు మోడీ మోడీకి దత్తపుత్రుడు అని చెప్పడం లేదా బీజేపీ నాయకులే చెప్తున్నారు అంటున్నారే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడు అని మరి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి వారసుడా మోడీకి వారసుడా లేకపోతే రాజశేఖర రెడ్డి గారి వారసుడా ముమ్మాటికి మోడీకి వారసుడు ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించేవాడు అలాంటి బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారు మోకరిల్లుతున్నాడు అంటే ఈయన రాజశేఖర్ రెడ్డి గారి వారసుడు కాదు నిజానికి ఈయన మోడీ వారసుడు ఆఖరికి మణిపూర్ గడ్డలో క్రైస్తవులను ఊచకోత చేసింది బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్ కలిపి కనీసం అప్పుడైనా నోరిప్పాడా జగన్మోహన్ రెడ్డి గారు సొంత మతం మన మతం క్రైస్తవులను చంపేస్తున్నా అప్పుడు కూడా మీ బీజేపీకే మద్దతు ఇచ్చాడే సభలలో మరి ఈయన బీజేపీ వారసుడు కాక రాజశేఖర రెడ్డి గారి వారసుడు ఎలా అవుతాడన్నా